Basha brothers diamond hunting అండి. ఇది ఒక కొత్త ప్లేస్. ఇది వచ్చేసి మనం నల్లబోటు అంటారు. నల్లబోటు పోయే దావ. ఇంతకుముందు సోమశిల ప్రాజెక్ట్ కోసం ఇక్కడ అంటే పై భాగంలో కొండలో తీశారు రాళ్ళు. ఇక్కడ కూడా గ్రానైట్ ఉందని ఈ గుంతలు తవ్వారు. ఈ గుంతల్లో మేము ఏదో మనకు పనికొచ్చే రాళ్ళు ఉంటాయని చూస్తున్నాము. కొంతమంది కామెంట్స్లో టిమ్మర్స్ అయ్యని అన్నారు.
रफी फोन करता है।
చూడండి ఫ్రెండ్స్,
हाँ, वीडियो कॉलिंग करता।
ఇలాంటి రాళ్ళు ఇక్కడ దొరుకుతున్నాయి.
क्या करते हैं दोनों?
మా ఛానల్ సబ్స్క్రిప్షన్ చేసుకోండి, లైక్ చేయండి ఫ్రెండ్స్.
क्या करते हैं दोनों?
ఇది చాలా అడవి. ఈ అడవిలో మేము ఏదో మాకు తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళు అడవికి పోతుంటే వాళ్ళ ద్వారా వచ్చాము.
इधर इधर।
ఈ గుంటలు రాళ్ల కోసమే తవ్వినట్టున్నారు. ఇది గ్రానైట్ అంట. చాలా గుంటలు ఉన్నాయి. గుంటలు చూడండి, ఇవి చూడండి, చుట్టూ చూడండి.
घर का करती हो मैं
చూడండి, ఇలా గుంతలు తవ్వేసి ఈ గుంతల్లోటి మట్టి చూస్తే ఏదన్నా దొరుకుతాయని మేము కూడా ఆశతో ఇక్కడికి వచ్చాము. మేము డైమండ్ హంటింగ్ చేస్తున్నాం భాషా బ్రదర్స్. చూడండి, ఇది ఒక రకంగా మెరుస్తూ ఉంది. ఇది క్వార్ట్సా లేకపోతే దేనికి సంబంధించిందో ఏమో కానీ మేము ఏ రాయిని వదలడం లేదు, అన్నీ తీసుకొస్తున్నాం. షేర్ చేయండి, సబ్స్క్రిప్షన్ చేసుకోండి, లైక్ చేయండి. కాదు, మట్టి ఉంది. ఈ ఏరియా వచ్చేసి నల్లబోటు అంటారంట. ఖమ్మం పీకేపాడు నుంచి పడమటి ఖమ్మంపాడు నుంచి ఒక బ్రిడ్జి ఉంటుంది 1 కిలోమీటర్ తర్వాత. అంటే ఉత్తరపు కాలువ, సోమశిల ఉత్తరపు కాలువ ఈ ఏరియా. కావున మీరు రావాలనుకుంటే, విజిట్ చేయాలనుకుంటే ఈ ఏరియాని చేయగలరని తెలియజేస్తున్నాం. మేము కష్టపడుతున్నాం, మీరు కూడా ఏదన్నా మీకు రావాలనుకుంటే అదే పనికి ఏం రాబడలేదు.
ఏ ఏరియాలో ఏ రాళ్ళు దొరుకుతాయో అని మాత్రమే చూపిస్తున్నాను ఫ్రెండ్స్ నేను.
ఇవి డైమండ్ అని చెప్పడం లేదు మేము.
దొరుకుతున్నాయి అనేది కానీ మీకు తెలుసు కాబట్టి మీకు తెలుసుకుంటారని నేను చూపిస్తున్నాను. అయితే డైమండ్ దొరకాల, అది మాత్రమే చెప్పగలను.